హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇదైతే మండే వ్లాగ్ అండి. నేను రోజు ఎలా స్టార్ట్ చేస్తాను, మార్నింగ్ నా లైఫ్ ఎలా ఉంటుంది అనేసి మీకు వీడియో తీయబోతున్నాను. ఇది నా ఫస్ట్ వీడియో అండి. యూట్యూబ్ ఛానల్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత యూట్యూబ్లో ఫస్ట్ వీడియో. ముందుగా రైస్ అయితే కడిగేసి బియ్యం మీద పొయ్యి మీద పెట్టేసుకుంటానండి. నేను అత్యవసర అన్నం వండుతానండి, పరిచి అన్నం అయితే వండను. ఎందుకంటే బోలెడు అన్నం అలాగా వేస్ట్ అయిపోతుంది. ఇన్నాళ్ళు అలాగే చేసేదాన్ని కానీ దానికన్నా ఇది ఆరోగ్యం అని తెలిసింది, అందుకనేసి ఇలాగే చేస్తాను. ముందుగా రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసుకొని తర్వాత కర్రీకి కావాల్సినవన్నీ అయితే చేస్తాను. నా పేరు రేణుక అండి. నాకు ఇద్దరు ఆడపిల్లలు. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ముందు ముందు ఇంకా కొంచెం మంచి మంచి వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. వీడియోలో నేను మాట్లాడినప్పుడు ఏదైనా తప్పులు అవి ఉంటే చెప్పండి. మీరు చెప్తేనే కదా నాకు తెలుస్తుంది. అయితే ఇన్ని ఇలా ఉన్నది, ఇంకా కొంచెం బెటర్గా చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా విలువైనది. నా వీడియోని లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కదా. కర్రీకి అయితే టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే తీసానండి. ఆనియన్స్ కూడా కట్ చేస్తాను. ముందుగా అవన్నీ కలిపి కడిగేసి నీట్గా కట్ చేసి కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. మేమైతే ఒక విలేజ్లో ఉంటాము, అద్దింట్లో ఉంటున్నాము ప్రజెంట్. ఇద్దరు పాపలు, పెద్ద పాప ఫస్ట్ క్లాసు, సెకండ్ పాప నర్సరీ అయితే చదువుతుంది. మా ఊర్లోనేనండి స్కూలు, వాకబుల్ డిస్టెన్సే. మార్నింగ్ అయితే క్యారేజ్ కట్టేస్తాను. చిన్న పాప కొంచెం మధ్యాహ్నం ఎండగా ఉంటుంది కదా, ఆ టైంలో ఇంటికి రావడానికి ఇబ్బంది అని మార్నింగే అయితే వంట అది అయిపోతుంది. ఇప్పుడైతే కర్రీకి ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను. ఈరోజు పొటాటో కర్రీ వండుదాం అనుకుంటున్నాను. ముందుగా అయితే తెపాల్లోని కొంచెం ఆయిల్ వేసాను. అది హీట్ అయిన తర్వాత అయితే ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేస్తానండి. ఈలోపు పిల్లలు రెడీ చేయాలి స్కూల్కి. ఒక పక్క అన్నం కూర వండేసుకుంటే ఫస్ట్ అన్నం బేగా అయిపోతుంది. అప్పుడు పిల్లలకి స్నానానికి వేడి నీళ్ళు అయితే పెడతానండి. ముందుగా కూర అయితే వండేసుకుంటున్నాను.
ఆనియన్స్ అవి బాగా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ అయితే వేస్తానండి. స్టార్టింగ్లో అయితే నేను మామూలుగానే మాకు ఇక్కడ అచ్యుతాపురం దగ్గర అక్కడికైతే వెళ్ళేదాన్ని. హెల్త్ అయితే అస్సలు సపోర్ట్ చేయలేదండి, చేయలేకపోయాను. జాయిన్ అయిన టూ మంత్స్ ఆర్ త్రీ మంత్స్కే నేనైతే డ్యూటీ మానేయాల్సి వచ్చేది, చాలా ఇబ్బంది అయిపోయేది. అందుకనేసే ఇంక ఇంట్లోనే ఉండిపోయాను. దగ్గర ఫోర్ ఇయర్స్ నుంచి ఇంట్లోనే ఉన్నాను. చిన్న పాప చిన్నది కదా, పాప నా దగ్గరే ఉంటుంది. ఇప్పటికీ కూడా ఎవరి దగ్గర ఉండదన్నమాట. నైట్ అయితే ఇంక మా నేనే ఉండాలి పక్కన, ఎవరి దగ్గర ఉండదు. బాగా చిన్న పాప అండి. అందుకే మనమైతే అన్నింటికి సర్దుకొని పోవాలి కదా చిన్నపిల్లలు ఉన్నప్పుడు. అందుకని నేను ఇంటి దగ్గర ఉండిపోయాను. ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు చాలామంది ఇలాగే ఇంట్లోని ఉంటూ యూట్యూబ్లో వీడియోస్ అవి చేస్తున్నారు కదా, మనం ఎందుకు చేయకూడదు అని నాకు అనిపించి ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. సపోర్ట్ చేయండి. అందరి ఛానల్లో సపోర్ట్ చేసినట్టే నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మండే నుంచి వెయిట్ లాస్కి నా డైట్ ప్లాన్ అది నేనైతే షేర్ చేయబోతున్నాను షార్ట్స్లోని, అది కూడా చూడండి. వెయిట్ అయితే తగ్గాలనుకుంటున్నానండి, హెవీ వెయిట్. సిజరేన్ అయిన తర్వాత కొంచెం పొట్ట అయితే వచ్చిందండి, అదైతే తగ్గలేదు. అందుకని నేను చాలా వీడియోస్ అవి చూసి డైట్ ప్లాన్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను మండే నుంచి. మండే నుంచి అయితే ఎవ్రీడే డైట్ అది నేను చార్ట్ రెడీ చేసి పెడతాను షార్ట్ వీడియోలో. నా వీడియోస్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నేను ఇంకా మంచి వీడియోలు అయితే చేసి పెట్టగలను. అలాగే మీకు ఏమైనా తెలిసినవి టిప్స్ అవి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరి కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. అలాగే మీరు ఇచ్చే కామెంట్ చాలా వాల్యుబుల్ అయినది, నాకు తెలియలేని విషయాలు కూడా నేను తెలుసుకుంటాను కదా. మా పిల్లలకైతే జడలు అవి వేస్తున్నానండి, స్కూల్కి రెడీ అవుతున్నారు. మేము జనవరిలో తిరుపతి అయితే వెళ్ళాము, అక్కడ తలనీలాలు ఇచ్చామండి. అందుకే కొంచెం జుత్తులు చిన్నగా ఉన్నాయి, రిబ్బన్స్ అవి ఏమీ లేకుండా ఓన్లీ బ్యాండ్లు అవి పెట్టి జడైతే వేసేస్తున్నాను ఇద్దరికి. వీళ్ళిద్దరూ రెడీ అయిపోతున్న తర్వాత మా పెద్దమ్మాయికి అయితే జడేస్తానండి. ఇప్పుడు మా చిన్న పాపకి అయితే గబగబా జడేసేసి వీళ్ళకి వీళ్ళకి పెరుగన్నమే తింటారండి, టిఫిన్ అయితే తినరు. నేను ఒకసారి టిఫిన్ చేశాను, తిన్ చేస్తే చాలా పెద్దగా మా పాప ఏడ్చింది, టిఫిన్ అది వద్దు నాకు పెరుగన్నమే కావాలని. మార్నింగ్ అయితే పెరుగన్నం అయిపోతుంది, మధ్యాహ్నం అన్నమే కదా. అప్పుడప్పుడు నైట్ టైం అయితే నేను టిఫిన్స్కి ప్రిఫర్ చేస్తాను, మార్నింగ్ టైం అయితే వీళ్ళు తినరు.
పెరుగన్నం తినేసి వెళ్ళిపోతారనమాట ముగ్గురును. అందుకని నేను నైట్ టైం అయితే అప్పుడప్పుడు టిఫిన్స్ అవి చేస్తూ ఉంటాను. ఇదిగోండి, అన్నం అయితే తినిపించేస్తాను ఇద్దరికి నేనే. వాళ్ళ అమ్మమ్మ మిక్చర్ అది తీసుకొచ్చారు సాటర్డే. ఆ మిక్చర్ అయితే తింటున్నారనమాట పెరుగన్నంతో. ఇద్దరికి చాలా బాగా నచ్చిందంట. అంతకు ముందు కూడా చేసి తెస్తే మళ్ళీ కావాలంటే మా అమ్మ మళ్ళీ మొన్న సాటర్డే వచ్చినప్పుడు అయితే తీసుకొచ్చారు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటున్నారు. వీళ్ళకి రెడీ చేసి అన్నం తినిపించేసరికి ఎయిట్ థర్టీ అలా అయిపోతుందండి. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా క్యారేజ్ అయితే కట్టేస్తాను. చేతితో కలుపుకొని తింటుంటే కింద నలుగుపోవడం వల్ల స్కూల్లో అది బాగోట్లేదంట, కర్చీఫ్లు అవి పాడైపోతున్నాయని చెప్పారు. అందుకనేసి నేనైతే ఇలా అన్నం కలిపేసి పెట్టేస్తాను అనమాట. ఇలాగే తినేస్తారు. రెండు స్పూన్లు పెట్టేస్తాను ఇద్దరికి. ఇదేనండి నాది Monday morning routine అయితే. రోజు మాకు ఇలాగే స్టార్ట్ అవుతుంది ఇంకా డే అయితే. నా వీడియో కనుక నచ్చితే నా వీడియోకి లైక్ చేయండి. ఏదైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చేసి నాకు చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కదా, సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు, టైలరింగ్ వీడియోలు కూడా పెడతానండి. నాకు డ్రెస్సులు అవి కుట్టడం వచ్చు, అంటే మా ఇంట్లో మా పాపకే కుడతాను.